Bigg Boss హౌస్లో కొనసాగుతున్న తనుజ మనసు మరొకసారి గొప్పతనమని రుజువైంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే, ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి నాగార్జున గారు వచ్చేసరికి ఇందులో భాగంగానే సండే ఎపిసోడ్ కూడా సాటర్డే అయినా కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇదే తరుణంలో ఈ వారంలో మొత్తం బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్లోకి వచ్చింది 8 మంది. అయితే వేలల్లోనే లీస్ట్ ఓటింగ్లో ఉన్నది దువ్వాడ మాధురి గారు, అలాగే గౌరవ్, రాము రాథోడ్. అయితే ఇక ఇందులో భాగంగా రాము రాథోడ్ని సండే ఎపిసోడ్లో సేవ్ చేసేసారు. సో ఫైనల్గా దువ్వాడ మాధురి, గౌరవ్ వీళ్ళిద్దరి మధ్యన ఎలిమినేషన్ రౌండ్ అనేది జరిగింది. ఇక ఇందులో భాగంగా ఈ ఎలిమినేషన్ స్టార్ట్ అయినప్పుడు తనుజని లేపి, తనుజ మరి దువ్వాడ మాధురికి నువ్వు నీ దగ్గరున్న ఇమ్యూనిటీ సేవ్ చేసి తనని సేవ్ చేస్తావా అని అడిగితే, తనుజ అప్పుడు ఆలోచించుకొని చెప్తానని కొంతసేపు ఆలోచించుకుంది. మరి ఏం ఆలోచించుకుందో ఏమో తెలియదు. నాగార్జున గారు ఏమన్నారంటే, ఇది పవర్ సేవ్ది ఇప్పుడు నువ్వు యూజ్ చేస్తే నెక్స్ట్ టైం యూజ్ చేయడానికి ఉండదు అని చెప్తున్నారు. సో మరి తను నెక్స్ట్ నా భరణి గారికి అవసరమైతే యూజ్ చేద్దాం అనుకుందో లేదంటే ఇంకెవరికైనా యూజ్ చేద్దాం అనుకుందో తెలియదు, కానీ సార్ ఇది నేను యూజ్ చేయట్లేదు నో అని చెప్పింది. ఇంకప్పుడు లీస్టింగ్ ఓటింగ్లో మాధురి గారు ఉన్నారు కాబట్టి మాధురి గారు ఎలిమినేట్ అయిపోయారు, గౌరవ్ సేవ్ అయిపోయాడు. మరి మాధురి ఎలిమినేషన్ రౌండ్లో ఉంది. ఎలిమినేషన్ అవటం గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.